నమస్తే అందరికీ. ఉభయ కుశలోపరి కోసమే చేస్తున్నా. మనం ఊహించిన పరిణామం అది. ఆంధ్రప్రదేశ్లో అంత మెజార్టీ రావడానికి ఏంటంటే వాళ్ళ ఐక్యతా బలం అనమాట. అది అందరూ కలిపి ఒకే తాటి మీద నడిచేమంటారు చూసారు, ఆ విధంగా నడిచి చేసుకొచ్చారు వాళ్ళు. నిజానికి అంత మెజార్టీ వస్తుందని ఎవరు అనుకోరు. అంత మెజార్టీ ఎలా వచ్చింది? వాళ్ళ ఐక్యతా బలం. చివరి నుంచి ఆ చివరి దాకా కూడా ప్రతి అడుగు జాగ్రత్తగా వేసుకుని వెళ్ళి వచ్చారు. మనం కూడా ఒక ఐక్యతా భావాన్ని ఏర్పరచుకుంటే చక్కగా ఏ పనైనా సాధించగలం. ఈ తర్వాత మళ్ళీ వేరే వీడియో ఇస్తాను. అయితే ఏ వీడియో ఇవ్వాలని పాత మాట అయ్యే రంగులు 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 అని పెట్టి చెప్పడం అంతా కూడా జనాలకు అంత ఇష్టంగా ఉండట్లేదని నా అనుమానం. మీకు ఏ విధమైనటువంటి వీడియో కావాలో ఒక్కసారి తెలియజేస్తే ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను.